Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో వచ్చే నెలకు సంబంధించి అందరూ కూడా పెన్షన్లు అయితే తీసుకోబోతున్నారండి. ఇక ఎవరైతే పెన్షన్ తీసుకోబోతున్నారో అదేవిధంగా దీంతో పాటు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారికి సంబంధించి కూడా ఇక్కడైతే శుభవార్త అయితే వచ్చిందండి. ఇక దివ్యాంగ పెన్షన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అని చెప్తాను. అదేవిధంగా ఏజ్కి సంబంధించి కూడా మార్పులు చేర్పులు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నట్లయితే మనకి ఇప్పటికే పేర్కొనడం జరిగిందండి. అయితే ఏ విధంగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా ఇప్పుడైతే చెప్పబోతున్నానండి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ చేసే విధి విధానాలు అయితే ఖరారు చేస్తున్నట్లయితే ఇక్కడ పేర్కొన్నారండి. అంటే విధి విధానాలు అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీలు, అగ్నివారులు, పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా పెన్షన్ అనేది యాభై సంవత్సరాలు ఏజ్ వస్తే కనుక వారికైతే సామాన్య భద్రతా పెన్షన్ అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆలోచిస్తుందండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకు కూడా చెప్పడం జరిగిందండి. ఇక దీంతో పాటు చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఇక దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య కూడా అధికంగానే ఉందండి. దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో సో అలాంటి వాళ్ళందరూ కూడా జెన్యున్గా వారు నిజంగా దివ్యాంగులు అయితే కనుక సదరం స్లాట్ బుక్ చేసుకుంటే తర్వాత వారి యొక్క సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క సర్టిఫికేట్ వారైతే డాక్టర్ చేత ఇష్యూ చేసిన సర్టిఫికేట్ ఉంటే కనుక వారైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. వారి యొక్క డిజబిలిటీ బట్టి వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. వారి యొక్క డిజబిలిటీ బట్టి వారికి ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఎంత ఇవ్వాలో అంత ఇస్తారండి. అదేవిధంగా ఇక్కడ నార్మల్గా చూసుకుంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు అయితే వచ్చిన వెంట నుంచి కూడా ఇస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త పెన్షన్ సంబంధించి కూడా పంపిణీ చేయాలని అయితే ఆలోచిస్తుందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ మంత్రి గారు మనకి చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ కొత్త పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ కసరత్తు అయితే చేస్తున్నాం, దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. మే నెల నుంచి ఈ యొక్క పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ తీసుకుంటాం అన్నట్టు వాళ్ళైతే చెప్పారండి. దీనిపైన మనకి మళ్ళీ ఇంకా క్లారిటీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే మంత్రి గారు మనకు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు, మే నెలకు సంబంధించి కొత్త అప్లికేషన్స్ అయితే పెట్ట పెట్టించు తీసుకుంటున్నాం అని చెప్పేసి, అప్పుడైతే మనం అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చండి మే నెల నుంచి అని చెప్పేసి అన్నారు. గ్రామ వార్డు సచివాలయాలు అయితే కనుక పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. కాబట్టి మీరు ముందుగానే ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవడానికి కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర అయితే ఉండాలండి. సో కంపల్సరీ మీకు ఏజ్కి సంబంధించి ఆధార్ కార్డ్ అనేది చూస్తారండి. ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు దాటి అయితే ఉండాలండి. దీంతోపాటే caste income date of birth certificate కూడా ముందుగా అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఇక్కడ అవసరం అవుతుందండి. పెన్షన్ అనేది మూడు లక్షల లోపు బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ తక్కువ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఇస్తారండి. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకైతే ఇవ్వరండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి.
ఇలాగా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. లగ్జరీ కార్ అనేది ఉండకూడదు, అదేవిధంగా అధిక వ్యవసాయ భూమి అయితే ఉండకూడదండి. వ్యవసాయ భూమి కూడా మాగానే అయితే రెండు ఎకరాలు, ఇక మెట్ట అయితే కనుక ఎనిమిది ఎకరాలు, మొత్తం కలుపుకుంటే పది ఎకరాల లోపు. ఈ విధంగా సిటీలో అయితే కనుక ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో అయితే కనుక టెన్ ఎకర్స్, ఈ విధంగా ఉండాల్సి అయితే ఉంటుంది భూమి అనేది. ఇలాగా రూల్స్ అయితే ఉన్నాయండి. పెన్షన్ అప్పుడే మీకు మంజూరు అవుతుందండి యొక్క రూల్స్ అన్నీ కూడా పాటిస్తే. సో కాబట్టి మీరు బిలో పావర్టీ లైన్లో ఉన్నారని చెప్పేసి మీకు ఇంకొకటి ఏంటంటే ఆ రేషన్ కార్డు కూడా ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు కూడా పెట్టండి. ప్రస్తుతానికైతే రేషన్ కార్డు మారుస్తానంటున్నారు, కానీ అయినా సరే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుని అయితే ఉపయోగించండి, ఇవ్వాలి తప్పకుండా. ఎందుకంటే మీ యొక్క బిలో పావర్టీ లైన్లో ఉన్నారని యాన్యువల్ ఇన్కమ్ మీది తక్కువని తెలపడానికి అయితే పనికొస్తుంది. ఇక కొత్త పెన్షన్కి అప్లై చేసుకున్న వారికి సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక అప్లై చేసుకున్న ఒక నెల రెండు నెలల్లో కూడా చాలా ఫాస్ట్గా అయితే వెరిఫై చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయాలు అయితే మీకు అవైలబుల్ అవుతాయి. అక్కడైతే మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని అట్టుకెళ్ళి ఇచ్చేసినట్లయితే కనుక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకుని అంటించేసి ఇచ్చేయండి. అప్పుడు మీకు పెన్షన్కి సంబంధించి ఆ వెరిఫికేషన్ అయితే వాళ్ళు చేసుకుంటారండి. చేసుకుంటే ప్రభుత్వం దగ్గరికి ప్రాపర్గా ఒక లిస్ట్ అంతా కూడా తయారు చేసి పంపిస్తారు పైకి అయితే. అక్కడ నుంచి ఎంఆర్ఓ ఇలాగ పైకి వెళ్తుంది అధికారుల దగ్గరికి. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ లిస్ట్ అంతా కూడా ఎంతమంది పెన్షన్కి అప్లై చేసుకున్నారు ఏంటంది చూసి మొత్తం ఒకేసారి శాంక్షన్ చేస్తారండి. ఒక లక్ష పెన్షన్లు కానీ ఒకేసారి ఎంతమంది అప్లై చేసుకున్నారో ఇవన్నీ కూడా ఒకేసారి అయితే శాంక్షన్ అవుతాయండి. సో ఈ ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గానే అవుతుందండి. ఒక రెండు ఒక నెల నెలన్నర ఇలా ఇంకా ఇంకా ముందుకు కూడా అవ్వచ్చు మనం చెప్పలేము. ఒక టూ మంత్స్ అలాగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు అప్లై చేసి ఈ నెల అయితే వచ్చే నెలలో కూడా వచ్చేయచ్చు. ఇలాగా ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే అప్లై చేసుకుంటారో అందరికీ కూడా కంపల్సరీ పెన్షన్లు అయితే వచ్చేస్తాయండి. సెకండరీ మీరు అప్లై చేసుకుంటామని చెప్పేసి ఎవరో వెయిట్ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు ఎవరో కూడా. కంపల్సరీ మీ దగ్గర క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు ఇంకా అప్లై చేసుకోలేదంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. అదేవిధంగా ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా మీరు ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి కంపల్సరీ మార్పులు చేర్పులు చేయించుకున్న తర్వాత ఆధార్ హిస్టరీ కూడా తీసుకోండి. ఆధార్ హిస్టరీ కూడా తీయమంటే వాళ్ళు తీస్తారు. లేదంటే కనుక ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి అయితే ఆధార్ హిస్టరీ కూడా తీసుకునేది మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మార్చుకున్నారనుకోండి, మీరు డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకున్నారు, సో ఎందుకు కారణంగా చేసుకున్నారు, గతంలో ఏమైనా చేసుకున్నారో దాని యొక్క పూర్తి హిస్టరీ మొత్తం కూడా ఆధార్ హిస్టరీ తెలుస్తుంది, వాళ్ళు అడుగుతారు. సో కాబట్టి మీరు ఏజ్ అనేది ఆధార్ కార్డులో మీకు యాభై సంవత్సరాలు యాక్యురేట్గా ఉంటే, దాటేసి ఉంటే కనుక యాక్యురేట్గా ఉన్నా దాటేసి ఉన్నా కూడా పర్వాలేదండి, సరిపోద్ది. లేదు రీసెంట్గా ఇప్పుడు చేంజ్ చేసుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా మీరు ఆధార్ హిస్టరీ అనేది కూడా మీరు అయితే మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే అధికారులు అడిగినప్పుడు ఇవ్వడానికి అయితే అవసరం అవుతుందండి. సో ఇక అదేవిధంగా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రాష్ట్రంలో ఇప్పటికే అరవై మూడు లక్షల పైగా పెన్షన్దారులు అయితే ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తీసుకుంటున్నారని చెప్పేసి, ఇక దీంట్లోనే కొంతమంది ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక అలాంటి పెన్షన్లు అన్నీ కూడా తొలగించామని చెప్పేసి, అదేవిధంగా రీసెంట్గా వెరిఫికేషన్ చేశారు చూసారా, ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు అర్హత లేకుండా కూడా తీసుకుంటున్న వారి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం తొలగించామని చెప్పేసి ఇక్కడ మనకి చెప్పడం కూడా జరుగుతుంది. అంటే వెరిఫై చేస్తారండి, ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి వాళ్ళు దివ్యాంగులు కాకపోయినా దివ్యాంగ పెన్షన్ అయితే పొందైతే ఉన్నారండి. సో ఇలాగా అలాంటి వాళ్ళ పెన్షన్లు దాదాపు ఒక ఎనిమిది లక్షల మంది పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి అయితే గుర్తించి వారందరికీ కూడా మెసేజ్లు పంపించడం, అదేవిధంగా వారికి నోటీసులు కూడా పంపించడం, ఇలా చేసి వారి యొక్క పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు ఆప్ అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారండి. అయితే వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి, మే నెల దాకా కూడా జరుగుతాయని చెప్పేసి అంటున్నారు. సో దాంతో ఇక్కడ ఏమైనా సంబంధం లేదండి. మీరు ఆల్రెడీ దివ్యాంగులు అయితే కనుక ఒకవేళ దివ్యాంగ సర్టిఫికేట్ జెన్యున్గా మీ దగ్గర ఉంటే కనుక మీరైతే అప్లై చేసుకుని మీరైతే తీసుకోవచ్చండి. ఒకవేళ కనుక వెరిఫికేషన్లో మీరు జెన్యున్గా ఉండి కూడా మీ యొక్క పెన్షన్ పోయిందంటే కనుక రీ అప్లై చేసుకోవచ్చండి, మళ్ళీ కూడా మీరు అప్లై చేయొచ్చు. అప్లై చేస్తే మీకైతే వస్తుంది మీ యొక్క పెన్షన్ అనేది. ఎవరైతే జెన్యున్గా దివ్యాంగులు అయ్యి జెన్యున్ సర్టిఫికేట్ మీరైతే పొందుంటారో అలాంటి వాళ్ళు మాత్రమే ఇలాగ చేయండి. ఫేక్ పెన్షన్లు ఎవరి దగ్గర అంటే ఉంటే కనుక మీరే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అది అయితే డిజేబుల్ చేసేసుకోండి. ఎందుకంటే సో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఒకవేళ కనుక గుర్తించినట్లయితే కనుక మళ్ళీ మీకు పెన్షన్ పెన్షన్ శాంక్షన్ చేయడానికి చాలా వరకు టైం పట్టద్దండి. ఏమైనా మిస్టేక్లు ఉంటే కనుక చూసుకొని మీరు ముందేనే మీ యొక్క ఫేక్ పెన్షన్లు ఉంటే కనుక తీసేసుకోండి. అదేవిధంగా ఇక దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకునే టైంలో చాలా జాగ్రత్తగా ఇవన్నీ సర్టిఫికేట్స్ అయితే మీ దగ్గర పెట్టుకోండి, అప్లై అయితే చేసుకోండి. దివ్యాంగులు చూసుకుంటే కనుక ఏజ్తో సంబంధం లేదండి. దివ్యాంగులు అయితే కనుక చాలా వరకు వారి యొక్క డిజబిలిటీ బట్టి పెన్షన్ అయితే ఇస్తారండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దగ్గరుండి అప్లై అయితే చేసుకోండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ కూడా అంతేనండి. పకడ్బందీగా మీ దగ్గర ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ పెట్టుకోండి. మే నెలలో మనకి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తానంటున్నారు. సో ఈలోగానే మీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేసుకుని పెట్టుకున్నారంటే వెంటనే అప్లికేషన్స్ ఓపెన్ చేయగానే మీరైతే గ్రామ వార్డు సచివాలయం నుంచి అయితే అప్లై అయితే చేసేసుకోవచ్చండి. మీకైతే నెల నెలన్నర రెండు నెలల్లో అయితే కొత్త పెన్షన్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా తప్పకుండా అందరూ కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం గత ప్రభుత్వంలో కూడా చూడొచ్చు, ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో అందరికీ కూడా పెన్షన్స్ అయితే వచ్చేసినాయండి. ఇక తర్వాత సెకండ్ ఫేజ్లో, ఇక థర్డ్ ఫేజ్లో అప్లై చేసుకునే వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళకి వస్తాయో రావో తెలీదు, ప్రభుత్వం ఎందుకు రిలీజ్ చేయదో తెలీదు, ఇలాగ మిస్టేక్స్ ఉంటాయండి. దానివల్ల ఇంకా గజిబిజిగా ఏర్పడుతుంది అంతా కూడా, రావు చాలా వరకు. కాబట్టి మీరు ఫస్ట్ ఫేజ్లో అప్లై చేసుకోవడానికి చూడండి. ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే అప్లై చేసుకుంటారో ఇయే కాదు ఏదన్నానే, ఇక ఇళ్ళకి సంబంధించి కావచ్చు, ఏదన్నా ఇళ్ళ స్థలాలకు సంబంధించి కావచ్చు, ఏదన్నా మీరు అప్లై చేసుకునే టైంలో ఈ జాగ్రత్త అయితే తీసుకుని కంపల్సరీ ఈ విధంగా అప్లై చేసుకుంటే కనుక మీకైతే పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తారండి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.